ఓం మహాగణపతే నమః. ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏప్రిల్ పదమూడు నుంచి ఏప్రిల్ పంతొమ్మిదో తేదీ వరకు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి చంద్రుని యొక్క గ్రహస్థితి, చంద్రుని యొక్క సంచారాన్ని గనక మనం ఒకసారి గమనించినట్టయితే చంద్రుడు ముఖ్యంగా చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల ఈ నక్షత్రాల్లో చంద్రుని యొక్క సంచారం ఉంటుంది. ఇక తుల, వృశ్చికం, ధనస్సు ఈ రాశులలో చంద్రుని యొక్క సంచారం ముఖ్యంగా ఈ వారంలో ఉంటుంది. ఇక ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనము పన్నెండు రాశుల వారి యొక్క ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ఇక మీనరాశి వారి యొక్క ఫలితాలు కనుక చూసుకున్నట్టయితే మీనరాశి వారికి ఈ వారంలో కాస్త ప్రతికూలమైనటువంటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయని చెప్పవచ్చు. ముఖ్యంగా ఆదివారం నుంచి మొదలుకొని సోమవారము, మంగళవారం ఈ మూడు రోజులు కాస్త మానసికంగా ఇబ్బంది, ఏదో బాధ, తెలియని బాధ, అనవసరమైనటువంటి భయము మిమ్మల్ని కాస్త ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. అయితే వాటిని అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. కాన్ఫ్లిక్ట్స్ని కానీ, ఇంట్లో చిన్న చిన్న ఉన్నటువంటి గొడవలకు కానీ దూరంగా ఉండండి, ఓపిక వహించండి, సంయమనం పాటించండి. తద్వారా మీనరాశి వారు ఈ రెండు రోజుల్లో, ఈ మూడు రోజుల్లో ఆదివారము, సోమవారం, మంగళవారం ఈ మూడు రోజుల్లో చక్కటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ముఖ్యంగా పనులు అనేవి కాస్త నెమ్మదిగా జరుగుతాయి. ఎంత హార్డ్ వర్క్ చేసినా కూడా పనికి తగినటువంటి ఫలితము లభించలేదే అనేటటువంటి బాధ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయాల్లో కాస్త జాగ్రత్త పడండి. ఆలయ సందర్శనాలు ఉండేటటువంటి అవకాశాలు మనకు అధికంగా గోచరిస్తున్నాయి. ముఖ్యంగా బుధవారము, గురువారము ఈ రెండు రోజుల్లో ఆలయ సందర్శనాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. తండ్రితో కానీ సంతానంతో కానీ కాస్త గొడవలు ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ గొడవలను అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. తద్వారా మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఇక శుక్రవారం, శనివారం ఈ రెండు రోజులు మళ్ళీ చాలా చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. స్నేహితులతో ఆనందంగా గడుపుతారు. వృత్తికి సంబంధించినటువంటి విషయాలు చాలా చక్కగా ఉంటాయి. మీ యొక్క అభిప్రాయాలను మీరు పనిచేసే చోట పరిగణలోకి తీసుకుంటారు. తద్వారా మీకు మంచి పేరు, మర్యాదలు, గౌరవం పెరిగేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా సోషల్ లైఫ్ అనేది బాగుంటుంది. నూతన ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇన్వెస్ట్మెంట్స్ వల్ల లాభం కనిపిస్తుంది. మానసికంగా సంతోషము, కార్యసిద్ధి, దంపతుల మధ్య ఆనందము, సంతోషం అనేది ముఖ్యంగా మనకు శుక్రవారం, శనివారం ఈ రెండు రోజుల్లో కనిపిస్తున్నాయి. ఓవరాల్గా చూసినట్టయితే ఆదివారం నుంచి మొదలుకొని గురువారం వరకు కాస్త ప్రతికూలత, శుక్రవారం, శనివారం అనుకూలత అనేది ఈ వారంలో ఈ రాశి వారికి ఉంటుంది. మీరు ముఖ్యంగా హనుమంతుని పూజించండి మంగళవారము, తద్వారా మంచి ఫలితాలు అనేవి ఈ వారంలో ఈ రాశి వారికి కలుగుతాయి. ఇవి స్థూలంగా మీన రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇంకా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన యొక్క జన్మ జాతకంలో గనక చక్కటి గ్రహస్థితి కనుక ఉన్నట్టయితే ఏదైతే మనం ప్రతికూలమైనటువంటి ఫలితాలు చెప్పుకున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు. ఒకవేళ మీ జన్మ జాతకము అంతగా అనుకూలత లేదు, అదేవిధంగా గోచారంలో కూడా అంతగా అనుకూలంగా లేదు అన్నప్పుడు ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అధికంగా అనుభవంలోకి వస్తాయని గమనించండి. ఇవి స్థూలంగా ఈ వారం యొక్క రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.